శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పన్నెండవ తేదీన మహాలక్ష్మి యోగం రాశి చక్రంలోని ఐదు రాసుల వారు లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పన్నెండవ తేదీన శుక్రవారం రోజున అద్భుతంగా మహాలక్ష్మి యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ ఐదు రాసుల జాతకుల యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతుంది. ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెట్టబోతున్నది. దీని కారణంగా ఈ ఐదు రాసుల వారి యొక్క కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోనున్నాయి. ఇక వీరి జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. అలాగే వీరి ఇంట్లో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు అయ్యేటటువంటి ఆ ఐదు రాసుల వారు ఎవరు? ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఏర్పడేటటువంటి మహాలక్ష్మి యోగం వలన కోటీశ్వరులు, లక్ష్మీ కుబేరులు అవ్వబోతున్న ఆ ఐదు రాసుల వారి గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే, ప్రస్తుతం ఉన్న ఈ కాలంలో ప్రతి ఒక్కరికి అన్ని విషయాల్లో డబ్బులతో అవసరం ఉంటూనే ఉంటుంది. దీని కారణంగా ప్రతి ఒక్కరికి తమ వద్ద అన్ని అవసరాలకు సరిపడేటటువంటి డబ్బులు ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. ఇక డబ్బులు లేకపోతే కుటుంబంలో కష్టాలు, బాధలు మొదలవుతాయి. ఆనందం, సంతోషం దూరం అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర అధికమైన డబ్బులు ఉంటే గనక మీ ఇంట్లో అలాగే మీ కుటుంబంలో ఆనందం, సంతోషం వెల్లివిరుస్తుంది. ఇక మీ యొక్క అన్ని రకాల పనులు పూర్తవుతాయి. ఇక డబ్బులు సంపాదించడానికి ప్రతి ఒక్కరూ కష్టపడుతూ ఉంటారు. కొంతమంది తక్కువ సమయంలో అతి సులభంగా డబ్బులు సంపాదించాలి అని అనుకుంటారు. ఇలా అనుకునే వారికి డబ్బులు ఎంత తొందరగా వస్తాయో అంతే తొందరగా వెళ్ళిపోతాయి. అందుకే అంటారు, డబ్బులను సంపాదించాలంటే ఎంతో కొంత కష్టపడాలి, అలాగే సక్రమంగా డబ్బులను సంపాదించాలి అని. ఆ డబ్బులే మనకు అన్ని విధాలుగా మన అవసరాలను పూర్తిగా తీరుస్తాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని ధనం యొక్క దేవత అని అంటారు. అదేవిధంగా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఎవరి మీద కనుక ఉంటే వారి జీవితం సంతోషంతో నిండి ఉంటుంది. ఇక గోచారంలో గ్రహాల యొక్క పరివర్తన వలన కొన్ని రాసుల వారిపైన సకారాత్మకం, అలాగే కొన్ని రాసుల వారిపైన నకారాత్మక ప్రభావాలు కలుగుతూ ఉంటాయి.
ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఒక అద్భుతమైన సంయోగం అనేది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పన్నెండవ తేదీన శుక్రవారం రోజున ఏర్పడబోతుంది. ఆ ధనలక్ష్మీదేవి మీ పైన అధిక ప్రసన్నం కాబోతుంది. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితాలను ఆ ధనలక్ష్మీదేవి ప్రకాశింప చేయనున్నది. ఇక మీ యొక్క మనోవాంఛలు నెరవేరబోతున్నాయి. ఇక ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపతో మీ యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఈ ఐదు రాసుల వారి ఇంట్లోకి ఆ ధనలక్ష్మీదేవి కాలు పెట్టబోతున్నది. మీ యొక్క జీవితంలో సంతోషాలు రాబోతూ ఉన్నాయి. ఇక ఆ ధనలక్ష్మీదేవి యొక్క అపారమైన ఆశీర్వాదంతో మీరు చేస్తున్న మీ పనుల్లో మీకు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇక మీరు మీ జీవితంలో అద్భుతంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు, కోటీశ్వరులు అవుతారు. మరి తెలుసుకుందాం, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై పన్నెండవ తేదీన ఏర్పడినటువంటి మహాలక్ష్మి యోగం కారణంగా ఐదు రాశుల వారు కోటీశ్వరులు అవబోతున్నారు. అందులో మొట్టమొదటి రాశి మేషరాశి. ఇక మేషరాశి జాతకులకు మీ యొక్క అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీకు అపారమైన సంపదలు కలగబోతున్నాయి. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక ఉద్యోగాలు లేని వారికి కొత్త కొత్త ఉద్యోగాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. ఇక లక్ష్మీదేవి కృప వలన ఎన్నో రకాల లాభాలు మీకు కలుగుతాయి. అలాగే మీ యొక్క భాగ్యం వృద్ధి చెందుతుంది. అదృష్టం కలిసి వస్తుంది. అన్ని వైపు నుండి ధనాదాయం లభిస్తుంది. ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో సక్సెస్ను సాధిస్తారు. గతంలో వ్యాపారంలో ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి వ్యాపారస్తులకు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క వ్యాపారాలు లాభాల పాటు నడుస్తాయి. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు సజావుగా పూర్తవుతాయి. ఇక ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో అద్భుతంగా సక్సెస్ను సాధిస్తారు. ఇక మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పూలు ఆరు కాయలుగా ఉండబోతుంది. ఇక తర్వాతి రాశి కన్యారాశి. కన్యారాశి జాతకులకు ఈ జూలై పన్నెండవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన మీ యొక్క అలమార డబ్బుతో నిండిపోతుంది. ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మీ అదృష్టం భాగ్యంలో అభివృద్ధి ఉంటుంది. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. ఇదివరకు ఆగిపోయిన పనులు ఇప్పుడు సజావుగా పూర్తవుతాయి. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా అద్భుతమైన ధనాదాయం లభిస్తుంది. ఇక వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. అన్ని వైపుల నుండి ఆదాయం లభిస్తుంది. ఇక విద్యార్థులకు ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలని కలలు కంటున్న వారికి కూడా వారి కలలు నెరవేరుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు లభిస్తాయి. వ్యాపారస్తులకు అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఆ ధనలక్ష్మీదేవి కృపలన కన్యారాశి వారు కోటీశ్వరులు అవుతారు.
తర్వాతి రాశి మీనరాశి. మీనరాశి జాతకులకు ఈ జూలై పన్నెండవ తేదీన మహాలక్ష్మి యోగం ఏర్పడడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అపారమైన కృపా కటాక్షాలు మీకు కలగబోతున్నాయి. దీనితో పాటుగా ఎన్నో అద్భుతమైన మార్పులు మీ జీవితంలో కలుగుతాయి. మాత ధనలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి మీకు ధనాదాయం లభిస్తుంది. మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అదృష్టం మీ యొక్క ఇంటి తలుపులు తట్టబోతుంది. విద్యార్థులు చదువులపైన శ్రద్ధ చూపుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణులు అవుతారు. గతంలో ఆగిపోయినా ఇక మేము చేయలేము అని అనుకున్న ముఖ్యమైన పనులు ఇప్పుడు పూర్తి చేస్తారు. సమాజంలో మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి తులారాశి. ఇక తులారాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన మీకు అపారమైన ధనలాభాలు కలుగుతాయి. గతంలో ఆగిపోయినా ఇక తిరిగి రావు అని అనుకున్న డబ్బులు మీ చేతికి అందుతాయి. ఇక మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో అద్భుతమైన విజయాలు కలుగుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక మీరు చేస్తున్న పనుల్లో ఏవైనా ఆటంకాలు ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. అద్భుతమైన లాభాలు అనేవి మీ కళ్ళతో మీరే చూస్తారు. కష్టం అని అనుకునే పనులు అతి సులభంగా పూర్తి చేస్తారు. మీరు చేస్తున్న అన్ని పనుల్లో ఆ ధనలక్ష్మీదేవి కృప వలన మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోతుంది. అన్ని పనులు విజయవంతంగా పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులు, జీతాలు పెరుగుతాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. అధికమైన లాభాలు కలుగుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగుపడతాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ జూలై పన్నెండవ తేదీన మహాలక్ష్మి యోగం కారణంగా ధనానికి సంబంధించిన అన్ని విషయాల్లో వృద్ధి ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన అన్ని వైపుల నుండి ధనలాభాలు కలుగుతాయి. ఇదివరకు కష్టం అని అనుకునే పనులు ఇప్పుడు అతి సులభంగా పూర్తి చేస్తారు. ధనలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగం, వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా ఈ సమయంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అన్ని వైపుల నుండి ధనాదాయం లభిస్తుంది. మీ ద్వారా జరిగేటటువంటి పనులు విజయాలను సాధిస్తాయి. ఆ ధనలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన కుంభరాశి వారు అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ముందుకు దూసుకు వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.